సూర్యాపేట జిల్లాలో కిడ్నాప్ గురై హత్య చేయబడ్డ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల ఇరవై మూడో తారీఖున ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో కట్టంగూరు మండలం రామచంద్రాపురం గ్రామానికి చెందిన నందికొండ వెంకన్న ఇరవై ఐదు సంవత్సరాలు కిడ్నాప్ గురయ్యాడు. ఈ విషయమై తన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతుడు నందికొండ వెంకటేష్ పై రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో కట్టంగూర్ పోలీస్ స్టేషన్ లో హత్య కేసు నమోదైనట్టు పోలీసులు గుర్తించారు. తన స్నేహితుడైన బెజవాడ రాజశేఖర్ ను డబ్బుల విషయంలో హత్య చేసినట్టు గుర్తించారు. రాజశేఖర్ హత్యకు ప్రతీకారంగా వెంకటేష్ ను ఎలాగైనా అంతమొందించాలని మృతుడు సొంత అన్న బెజవాడ రమేష్ సన్నాఫ్ తండ్రి లింగయ్య, మృతుడు మరో స్నేహితుడు ఖమ్మంపాటి సైదులు మరియు అదే గ్రామానికి చెందిన రాజశేఖర్, జానయ్య, సతీష్, ఇస్లావత్ సురేష్లు కలిసి రెక్కి నిర్వహించి మోటార్ సైకిల్ పై వెళ్తున్న వెంకటేష్ ను వెనక నుండి బలంగా అశోక్ లీలాండ్ ఆటోతో గుద్ది కింద పడిపోయిన వెంకటేష్ ను బలవంతంగా వారు వెళ్లే వాహనంలో ఎక్కించుకుని మోతె మండలంలోని శివారు ప్రాంతంలో హత్య చేసి మృతదేహాన్ని పెట్రోల్ తో కాల్చినట్టు పోలీసులు వెల్లడించారు.
అలా ఆటోలో వీళ్ళు ఫాలో చేసి బ్యాక్ నుంచి డాష్ ఇస్తారు. డాష్ ఇచ్చిన తర్వాత అతను కింద పడిపోతారు. తర్వాత ఒక పర్సన్ అక్కడ పెట్టి మిగతా నలుగురు ఇతన్ని ఆ బండిలో ఎక్కించుకోండి వెళ్తారు. దీనికోసం ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి రెక్కీ చేశారు. ఆ రెక్కీ చేయడానికి ఇద్దరు ఈ అక్యూజ్డ్ ఉన్న వాళ్ళిద్దరు హెల్ప్ చేశారు. డాష్ ఇచ్చిన తర్వాత ఇతను తీసుకొని వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ టువర్డ్స్ జనగావ్ రూట్ వెళ్తారు. అక్కడ టోల్ గేట్ ఉంటుంది, సీసీటీవీలో రికార్డ్ అవుతుంది అని మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ వాపస్ వస్తారు. తర్వాత టువర్డ్స్ ఖమ్మం కొత్త హైవే ఎక్కుతారు. అక్కడ కూడా మళ్ళీ టోల్ గేట్ ఉంది, వీడియో రికార్డింగ్ అవుతుంది, లేదంటే చెకింగ్ కావచ్చు అని మళ్ళీ వాపస్ యూటర్న్ తీసుకుంటారు. యూటర్న్ తీసుకున్న తర్వాత రాఘవపురం అని విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్ దగ్గర హైవే నుంచి around five hundred to six hundred meters దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడ స్ట్రాంగులేట్ చేస్తారు. స్ట్రాంగులేట్ చేసి వీళ్ళు వస్తున్నప్పుడు ఒక ఫోర్ లీటర్స్ పెట్రోల్ తీసుకుని ఉంటారు. ఆ పెట్రోల్ని పోసి చంపిన తర్వాత బర్న్ చేస్తారు. తర్వాత నిన్న వీళ్ళ కన్ఫెషన్ పైన మనం వెళ్ళి బాడీ ఇవన్నీ రికవరీ చేసాం. వెహికల్ని కూడా రికవరీ చేసాము. ఈ డిసీజ్డ్ వెహికల్, అట్లానే అక్యూజ్డ్ యూజ్ చేసిన స్కూటీ ప్లస్ ఈ ఆటో, దీన్ని రికవరీ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.